ఈరోజు ఉదయం నుంచి ఐదు జిల్లాల ప్రాంతీయ సమావేశం ధాన్యం కొనుగోలు సమీక్షించడానికి ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదులో పౌర్ సరఫరాల సంస్థ నుంచి మేము చేపట్టే కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో ఇతర డిపార్ట్మెంట్లు వ్యవసాయ డిపార్ట్మెంటు కోఆపరేటివ్ డిపార్ట్మెంటు మార్కెటింగ్ డిపార్ట్మెంటు దానికి సంబంధించిన జిల్లా జాయింట్ కలెక్టర్లు మా డిపార్ట్మెంట్ అధికారులు మా ఎండీ గారు మాంజీర్ గారు చైర్మన్ గారు సుధీర్ గారు వీళ్ళ సమక్షంలో కాకినాడ తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల నుంచి అనేక మందితోటి మేము ఉదయం నుంచి సమీక్షా సమావేశాలు నిర్వహించాం ప్రధానంగా గత సంవత్సరం ధాన్యం కొనుగోలు విషయంలో ఒక మార్పు చే తీసుకురాగలిగాం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఇబ్బంది పడకూడదు ఒక తపనతోటి మా ప్రభుత్వం ఆలోచించి కొత్త ప్రణాళికతోటి ముందుకు వచ్చాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పోరాటాలు ధాన్యం కొనుగోలు విషయంలో రైతు ఇప్పడుతున్న ఇబ్బందులను గుర్తించి ప్రత్యేకంగా మేము కొన్ని వెసులుబాటు కల్పించి గత ఖరీఫ్ మాసంలో ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం దాదాపు ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ధాన్యం సేకరించి ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలోకి ఆ డబ్బు జమ చేయగలిగాం ఇదే కాదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అనేక ఇబ్బందికరమైన పరిస్థితుల్ని దాటి రైతుకే వెసులుబాటు కల్పించాం వాళ్ళు కోరిన విధంగా ఏ మిల్లు కంటే ఆ మిల్లుకు అమ్ముకోవచ్చు క్షేత్రస్థాయిలో శాతం విషయంలో కానివ్వండి గోతాల విషయంలో కానివ్వండి ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి ఎప్పుడు కూడా రైతుని దృష్టిలో పెట్టుకుని ఒక అడుగు ముందే ముందుకేసి మేము నడుచుకుంటూ వచ్చాం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల బకాయిలు గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసింది మర్చిపోయి వెళ్ళిపోయిన విషయం రైతు అందరూ కూడా ఆందోళన ఉన్నప్పుడు మా ప్రభుత్వం తీర్చింది ఆ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చి పన్నెండు వందల నలభై మూడు రైతు సహాయ కేంద్రాలు అదేవిధంగా ఆరు వందల తొంభై ఒక్క రైస్ మిల్స్ని గుర్తించి రైస్ మిల్లో కూడా మేము ఆ వెసులుబాటు కల్పించాం బ్యాంక్ గ్యారంటీల విషయంలో కానివ్వండి చాలా పారదర్శకంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుంటూ అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించి జీపీఎస్ ద్వారా ప్రతి ట్రాన్స్పోర్ట్ వెహికల్కి కూడా ఎప్పటికప్పుడు మేము సమాచారం తెప్పించుకొని ఆరు గంటలకన్నా ఎక్కువ జాప్యం జరిగితే ఒక ఎలర్ట్ మెకానిజం ఏర్పాటు చేసి కల్లాల దగ్గర నుంచే రైతుకి ఆ సహాయం అందించడానికి కోసం ఒక ప్రయత్నం చేశాం ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వలన రైతు అంగానికి ఏ విధంగా ఆదుకున్నామో మీ దృష్టికి తీసుకురావాలి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా కనీసం మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం రైతుని దృష్టిలో పెట్టుకుని మేము ముందడుగు వేస్తాం వచ్చాం ఈరోజు కనీస మద్దతు ధర ధాన్యం పర్వాలంలో కామన్ గ్రేడ్ వెరైటీని రెండు వేల మూడు వందల అరవై రూపాయలు అదేవిధంగా ఏ గ్రేడ్ వెరైటీ రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి వాటితో పాటు ఒక సింప్లిఫైడ్ అప్రోచ్ అంటే సామాన్య రైతు కూడా అధికార యంత్రాంగంతో సంబంధం లేకుండా నేరుగా ట్రాన్సాక్షన్ చేసుకునే విధంగా వాట్సాప్ ద్వారా మేము రైతుకు ఆ వెసులుబాటు కల్పించాం తన పంట ఎంత ఉందో ఎన్ని బస్తాలు అమ్మాలనుకున్నారో ఏ మిల్కు అమ్మాలనుకున్నారో దానికి ఇమీడియట్గా ట్రక్ షీట్ జనరేట్ అయ్యేటట్టు వాట్సాప్ ద్వారా మా అధికార యంత్రాంగం మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చాం మేము అందించిన ఆ ధాన్యాన్ని రైతులు మాతో వేసిన ప్రతి అడుగులో కూడా మన రాష్ట్రాన్ని భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని ముందడుగు ముందడుగేసాం ఎప్పుడు లేని విధంగా మధ్యాహ్న భోజన భోజనం పథకంలో ఈ రోజున ఫైన్ క్వాలిటీ రైస్ అంటే సన్న బియ్యం మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో రైతు సోదరులు పెద్ద మనసుతోటి బీపీటీ కానివ్వండి సోనా మసూరి కానీ వాళ్ళు పండించింది వాళ్ళు ప్రభుత్వానికే అమ్మడానికి మొగ్గు చూపించారు ఈరోజున ప్రభుత్వంలో ఉన్న నలభై ఒక్క వేల పాఠశాలలు నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్కి మేము ఈ రోజున మధ్యాహ్న భోజన పథకం అద్భుతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గత నేను గతంలో చేసిన వివరాలు నేను మీకు చెప్పాను ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఖరీఫ్ మాసంలో గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం వచ్చినాక చేస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎన్నికల సమయంలో కూడా వాళ్ళు చేసింది కేవలం ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ కోసం ప్రత్యేకంగా యాభై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడానికి అందరం కూడా సిద్ధమయ్యాం కే క్షేత్రస్థాయిలో ఉన్న యంత్రాంగం జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ కూడా ఎక్కడ కూడా ఈ పొరపాటు జరగకుండా ఒక మంచి కార్యక్రమం తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా సిద్ధమవుతున్నాం పదకొండు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయల ధాన్యం ఒక్క ఖరీఫ్లోనే కొనడానికి మేము సిద్ధమయ్యాం అంటే దాదాపు గత సంవత్సరంతో పోల్చుకుంటే మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు అదనంగా మేము కొనుగోలు చేస్తున్నాం ఉభయ గోదావరి జిల్లాలు ఉమ్మడిగా ఉన్న జిల్లాలు వివరాలు తీసుకుంటే గత సంవత్సరం కన్నా ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా ఈ రెండు జిల్లాల్లో కూడా మేము కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం అందులో తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాకి ఐదు కోనసీమకి మూడు లక్షల యాభై వేలు కాకినాడ జిల్లాకి మూడు లక్షలు ఏలూరు జిల్లాకి నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించేటట్టు ఇంతకుముందే మేము మిల్లర్లతోటి రైతులతోటి రైతు సోదరులతో అదేవిధంగా సొసైటీ అధ్యక్షులతోటి మా అధికారులతో కూడా ఈ సమాచారం ఈరోజు వాళ్ళకి అందించడం జరిగింది సో రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా గతంతో పోల్చుకుంటే ఒక వారం ముందే మేము ప్రారంభమిస్తాం రైతులు ఎక్కడ కూడా అమ్మాల్సిన అవసరం లేదు దళాలని దయచేసి ప్రోత్సహించబాకండి అద్భుతంగా చేసే ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం